Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు చాలామందికి ఇంట్రాక్షన్ చెప్తున్నాను. ఏంటంటే చాలామంది నీటిగా అడిగారు, అంటే అన్న మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, తర్వాత ఎటువంటి టైం డ్యూరేషన్ ఎలా పట్టింది, ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది కొన్ని పర్సనల్ డౌట్స్ అడగడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ ట్రైనింగ్ సంబంధించి మీరు ఎప్పుడు వెళ్తున్నారు, ఆ ట్రైనింగ్ సెంటర్ సంబంధించి మాకేమైనా వీడియోస్ తీసి పెడతారా, ఆ తర్వాత ఎప్పుడు మాకు ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది, ఒక పోలీస్ ఆస్పిరెంట్స్ లీడ్ చేసే లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి చూపించాలండి అని చెప్పి చాలామంది అడిగారు. సో వాటిలో భాగంగా నేను ఈరోజు సెల్ఫ్ ఇంట్రడక్షన్తో మొదలుపెట్టి ఆ ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి అక్కడికి వెళ్ళినంత వరకు నేను వీడియోలు అప్లోడ్ చేసే వాటి ప్రతి గురించి ఈరోజు నేను చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదలుపెట్టినట్లయితే నేను ఆల్రెడీ చాలాసార్లు సెల్ఫ్ సంబంధించి నేను ఇంట్రడక్షన్ ఇచ్చాను. బట్ మరి ఇంకొకసారి ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇది మ్యాక్సిమం నా ఇంట్రడక్షన్ సంబంధించి లాస్ట్ వీడియో అవ్వచ్చు. ఎందుకంటే ఇంట్రడక్షన్ సంబంధించి ప్రతిసారి చెప్పడం బాగోదు. సో అలా చెప్పాలని చెప్పి ఇంకొకసారి ఇంట్రడక్షన్ సంబంధించిన వీడియో ఇచ్చేసి ఓవరాల్గా నేను ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత కూడా ట్రైనింగ్లో ఉన్నప్పటికీ కూడా ఆ వీడియోస్ ఎప్పుడైతే ఉంటుంటాయో డైలీ టూ మినిట్స్ అయినా త్రీ మినిట్స్ అయినా నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఈవెన్ ట్రైనింగ్లో ప్రతి చిన్న పాయింట్ ఏం జరిగినా కూడా నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో వాటికి సంబంధించి ఈరోజు ఒక డిస్కషన్ చేసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా పేరు ఒకటి మెన్షన్ చేయను. ఇప్పుడు నాది టూ థౌజండ్ ఫోర్టీన్లో టెన్త్ అయిపోయింది, టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంటర్ అయిపోయింది, ఇంటర్ సిఈసి గ్రూప్ కంప్లీట్ చేశాను. అదేవిధంగా టూ థౌజండ్ నైన్టీన్లో డిగ్రీ కంప్లీట్ అయింది. ఆ టూ థౌజండ్ నైన్టీన్లో డిగ్రీ కంప్లీట్ అయినప్పటికీ అక్కడ కూడా బీకామ్ నేను కంప్లీట్ చేయడం జరిగింది. సో టూ థౌజండ్ నైన్టీన్ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ నేను ఖాళీగా నార్మల్గా ఏం చేయాలో తెలియక ఓ పక్క కా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్దామా, ఒకసారి కాంపిటేటివ్ ఫీల్డ్ సైడ్ వెళ్దామా అని చెప్పి ఆలోచించినప్పుడు నాకున్న ఒకే ఒక ఆప్షన్, ఒకే ఒక ప్యాషన్, ఒకే ఒక డ్రీమ్, నా ఎయిమ్ వల్ల కానిస్టేబుల్ జాబ్. యాక్చువల్లీ నా ఎయిమ్ ఎస్ఐ జాబ్ కొట్టాలని, బట్ ప్రస్తుతానికి ఏ జాబ్ కొట్టినా ఓకే అనేట్లా పోలీస్ జాబ్ కొట్టాలని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో దానిలో భాగంగా రెండు వేల ఇరవైలో కరోనా రావడం జరిగింది. సో అప్పుడు నాకు ఏ విధమైన గైడెన్స్ లేదు, ఒక్కరు కూడా ఇలా చదువు, ఇలా ఇలా చదవాలి, ఇలా బుక్స్ తీసుకోవాలి, ఇలా ఉంటుంది కాంపిటేటివ్ ఫీల్డ్, ఇంతమంది కాంపిటీషన్ ఉంటారు, అసలు ఆ పర్ఫెక్షన్ ఆ మోడ్ అన్నది ఇంతలా ఉంటుంది అని చెప్పి ఎవరు చెప్పిన వాళ్ళు లేరు. సో వాటిలో భాగంగా నేను ట్వంటీ అయిపోయిన తర్వాత ఆ కరోనా అయిపోయిన తర్వాత నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాను. ట్వంటీ వన్ అలా అరౌండ్ ట్వంటీ వన్ కూడా అప్పుడు కొద్దిగా ఫైనాన్షియల్ బర్డన్ పడడం వల్ల నేను కొన్నిసార్లు మామూలు పార్ట్ టైం జాబ్ ఇప్పుడు మీరు ఎలాగ చేస్తుంటారో నేను already part time job twenty twenty వన్లో కూడా చేసేవాడిని. సో ఫైనల్గా ఇదంతా కాదు అని చెప్పి ఇంకా ట్వంటీ ట్వంటీ వన్ ఎండింగ్ కల్లా నేను ఒక మంత్ జాబ్ చేసేసిన తర్వాత నేను అనుకున్నది ఏంటంటే ఇంకా ఇలా కాదు, ఇంకా జాబ్ కొట్టాల్సిందే, ఎలాగైనా పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళాలని చెప్పి కమిట్మెంట్ ఫిక్స్ అయ్యాను. సో అప్పటి నుంచి నా ఎఫర్ట్స్, నా ప్రయత్నాలన్నీ మొదలుపెట్టాను. సో ఎప్పటి నుంచి అయితే నేను నా ప్రయత్నాలు మొదలుపెట్టానో అప్పుడు నాకు ఒక చిన్న గైడెన్స్ కూడా ఇవ్వడానికి ఎవరు లేరు.
సో ఆ ఉద్దేశంతోనే నేను ఇప్పుడు కూడా ఎందుకంటే గైడెన్స్ ఇచ్చేది, నేను మొదలుపెట్టినప్పుడు నాకు ఎవరు గైడెన్స్ ఇవ్వలేదు. సో ఇప్పుడు నేను గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. సరే, ట్వంటీ ట్వంటీ వన్ స్టార్ట్ చేశాను. అప్పుడు నా ఫ్రెండ్ ఉండే, నా ఫ్రెండ్కి కాల్ చేశాను. రే మమ్మ, ఇలా నాకు బుక్స్ కావాలి, ఇలా క్లాసెస్ కావాలి, ఏవి చదివితే బెటరు అది ఇది అని చెప్పి అడిగాను. బట్ కాకపోతే కొంతమంది అర్థమెటిక్కి సంబంధించి ప్రిఫర్ చేయకపోయినప్పటికీ రీజనింగ్ ప్రిఫర్ చేశారు. ఆ రీజనింగ్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ శామ్ ఇన్స్టిట్యూట్ test రాస్తున్నప్పటికీ కొన్నిసార్లు ప్రాక్టీస్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే టెస్ట్ ఎప్పుడైతే మనం రాస్తామో టెస్ట్ రాయడం వల్ల టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది. టైం మేనేజ్మెంట్ తెలియడం వల్ల మనం నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ రీజనింగ్లో ట్వంటీ మార్క్స్ వచ్చినట్లయితే ట్వంటీకి eighteen to sixty marks score చేసేవాళ్ళు ట్వంటీకి ట్వంటీ ఎలా క్రాక్ చేయాలి, అదేవిధంగా ట్వంటీకి నైన్టీన్ వచ్చేవాళ్ళు అసలు ట్వంటీకి ట్వంటీ పాసిబుల్ అవుతుంది అని చెప్పి కొన్ని పాసిబుల్ సిచ్యువేషన్స్లో మనము టెస్ట్ సిరీస్ రాయడం వల్ల ఇంప్ర ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవచ్చు. సరే, ఆ టాపిక్ పక్కన పెట్టేస్తే ట్వంటీ ట్వంటీ వన్లో ఇలా నేను వెళ్ళే చోట ఒక బుక్స్ తీసుకున్నాను. ఆ బుక్స్ కూడా చెప్తా చూడండి. పాలిటీ చాలామంది లక్ష్మీకాంత్ సార్ బుక్ అన్నారు. తర్వాత నాకు అవైలబుల్ లేకపోతే రమణారెడ్డి సార్ బుక్ ఉండే, సో పాలిటీకి రమణారెడ్డి సార్ బుక్ తీసుకున్నాను. జాగ్రఫీ రమణరాజు తీసుకున్నారు. ఎకనామిక్స్ నేను పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. ఎకనామిక్స్ షార్ట్ నోట్స్ వీరభద్రారెడ్డి అని తొంభై రూపాయలు అరవై రూపాయలు ఇస్తే ఆ బుక్ స్టాల్ ఇస్తారు. సో అక్కడికి వెళ్ళి last moment exam date announcement చేసిన తర్వాత ఒక వన్ మంత్ బిఫోర్ తెచ్చుకొని చదివాను. పర్లేదు, బాగానే యూజ్ అయింది. సైన్స్ ప్రసన్న కృష్ణ చదివాను. అదేవిధంగా కర కరెంట్ అఫైర్స్ వచ్చేసి Praveen sir YouTube channel follow అయ్యేవాడిని, షైన్ ఇండియా మ్యాగజైన్ ఫాలో అయ్యేవాడిని. తర్వాత ఇంకోటి నేను చెప్పే మొత్తం కరెంట్ అఫైర్స్ ఏంటంటే, కరెంట్ అఫైర్స్ కొత్తగా ప్రిపరేషన్ దిగిన వాళ్ళు చదవద్దండి, జస్ట్ పేపర్ ఒకటే చదువుతూ ఉండండి. ఎందుకంటే నీకు ఏం జరుగుతుందో అప్డేట్ ఉంటుంది. బట్ ఇంకోటి ఏంటంటే మీకు కరెంట్ అఫైర్స్ నోటిఫికేషన్ ఎక్కువ లేట్ అవుతుందన్న వాళ్ళు ప్రిఫర్ చేయొద్దండి. జస్ట్ నోటి జస్ట్ రాయొద్దండి. నోటిఫికేషన్ ఒక్కటి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ వస్తున్నాయో చెక్ చేయండి. అదేవిధంగా హిందూ పేపర్ చదవడం వల్ల, అదేవిధంగా సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఏ పేపర్స్ అవైలబుల్ ఉంటే ఆ పేపర్స్ డైలీ చదవండి. తర్వాత ఎప్పుడైతే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్ టైం ఉంటుందో అప్పటి నుంచి ఎగ్జామ్ బైండింగ్ నోట్స్ ప్రిపేర్ చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి నేను షైన్ ఇండియా మ్యాగజైన్ చదివేవాడిని, చాలా బాగా ఉపయోగపడేవి Shine India magazines plus Praveen sir classes. తర్వాత వచ్చేసి ఇంకా కరెంట్ అఫైర్స్ అయిపోయిన తర్వాత రీజనింగ్, నేను రీజనింగ్ సంబంధించి Chandan logic sir reasoning classes తీసుకున్నాను. ఆ తర్వాత నేను పుష్ప శివాజీ బుక్ తెచ్చుకొని దానిలో ప్రాక్టీస్ చేశాను. అదేవిధంగా అర్థమెటిక్ సంబంధించి చందన్ లాజిక్స్ తీసుకున్నాను. సో సరిపోలేదని చెప్పి నేను ఆ బుక్ తీసుకున్న తర్వాత శివారెడ్డి సార్ది రీసెంట్గా ఎస్ఐ ప్రిపేర్ అవ్వాలని చెప్పి తెచ్చుకున్నాను. సో ఇప్పుడు అది కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. అప్పుడప్పుడు యూట్యూబ్లో విఎంఆర్ లాజిక్ సార్ క్లాసెస్ వినేవాడిని, శివారెడ్డి సార్ మిస్లీనియస్ క్లాసెస్ వినేవాడిని, నరేష్ సార్ లీనియర్ ఈక్వేషన్స్ కానీ, ప్రాబబిలిటీకి సంబంధించి వేరే ఫ్రీ టు లర్న్ సార్ చెప్పే ఇంగ్లీష్లో క్లాసెస్ కానీ అన్నీ విని యూట్యూబ్లో నుంచి రిసోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రన్నింగ్ నోట్స్ రాసుకున్నాను. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా అప్పటి నుంచి ప్రిపరేషన్లో ఉండి ఒకసారి తెలంగాణ రాశాను. తెలంగాణ లాస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నాకు one twenty seven cut off one twenty నైన్తో AR job miss అయింది. అక్కడ నేను గ్రౌండ్లో సెవెంటీ ప్లస్ మార్క్స్ పెట్టాను. అదేవిధంగా ఎస్ఐ జాబ్ రాశాను తెలంగాణలో, ఎస్ఐ జాబ్ మిస్ అయింది. మన ఏపీకి వచ్చినట్లయితే ఏపీ ఎస్ఐ కూడా రాయడం జరిగింది ట్వంటీ ట్వంటీ త్రీలో. నాకు ప్రిలిమ్స్లో వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటే నాకు హండ్రెడ్ మార్క్స్ అనేది ప్రిలిమ్స్ అంటే అక్కడ నాకు సిక్స్టీ ప్లస్ నూట పదహైదు మార్కులు అనేది నాకు ప్రిలిమ్స్లో ఎస్ఐ రావడం జరిగింది. తర్వాత మెయిన్స్లో టూ థర్టీ ఫైవ్ రావడం వల్ల నాకు జాబ్ మిస్ అయిపోయింది. సో ఇంకోటి ఏంటంటే చెప్పేది నేను, ఎప్పుడైనా కానీ మన ప్రిపరేషన్ అనేది స్టాండర్డ్ పెంచుతూ వెళ్ళాలి. ఈరోజు ఒక ఎయిట్ అవర్స్ చదివితే రేపు నైన్ అవర్స్ చదవడం కాదు పెంచడం అంటే. ఈరోజు ఎయిట్ అవర్స్ చదివితే ఉన్న ఎయిట్ అవర్స్ని ఎంత ప్రాపర్గా యూజ్ చేస్తున్నాం అనేది is the property ఆ ప్రియారిటీ. సరే, అది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ ఇంకా పాలిటీ చెప్పా, history, geography, economy, science, current affairs, ఇక ఇంగ్లీష్. అదే కానిస్టేబుల్కైనా ఎస్ఐకైనా, ఎస్ఐకి డిస్క్రిప్టివ్ ఉంటుంది, కానిస్టేబుల్కి ఇంగ్లీష్ ఉంటుంది. అదే ఇంగ్లీష్లో ఉండేసి నేను ఆల్రెడీ ఒకసారి ఇంగ్లీష్లో సంబంధించి ఇంపార్టెంట్ చాప్టర్స్ చెప్తాను. ఇప్పుడు ఇంగ్లీష్కి సంబంధించి నేను Johns English academy book follow అయ్యాను. సో అది చాలా బాగా ఉపయోగపడింది. అదేవిధంగా నార్త్ సైడ్ ఇంగ్లీష్ ఛానల్స్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మేడం పేరు ఏదో ఉంది, నార్త్ ఇండియన్, చాలా బాగా సి సినోనియమ్స్ అయినా, యాంటోనియమ్స్, గ్రామర్స్ అయినా, if classes అయినా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. జాన్స్ ఇంగ్లీష్ సార్ అకాడమీని నేను ఆ యూట్యూబ్ ఛానల్ కన్సల్ట్ అవ్వడం వల్ల నాకు మంచి కంటెంట్ వచ్చింది. నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్లో ముప్పై మార్కులు కాను ఇరవై నాలుగు మార్కులు స్కోర్ చేశాను ఇంగ్లీష్లో. సో అది ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా ఈవెంట్స్కి ప్రాక్టీస్ అయ్యాను. ట్వంటీ ట్వంటీ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత క్వాలిఫై అయ్యి ట్వంటీ ట్వంటీ ఇంకా ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ప్రతి ఒక్కరు వెయిట్ చేశారు. నేను ఎక్కడికి ఏ జాబ్కి వెళ్ళలేదు, అలాగే ప్రిపరేషన్ చేశాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ఈవెంట్స్ స్టార్ట్ అయ్యాయి. జనవరి ట్వంటీ ట్వంటీ టూ అలా ఈవెంట్స్ కంప్లీట్ అయిపోయాయి. ఆ తర్వాత అప్పటి నుంచి కంటిన్యూగా నేను స్టడీ హాల్లోనే ప్రిపేర్ అయ్యి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే అక్కడే ఆ సిక్స్ మంత్స్ కంటిన్యూగా ప్రిపేర్ అయ్యి ఫైనల్లీ జూన్ జూన్ ఫస్ట్న ఎగ్జామ్ పెట్టడం జరిగింది కానిస్టేబుల్ మెయిన్స్. ఆ జూన్ ఫస్ట్న నేను ఎగ్జామ్లో వన్ థర్టీ వన్ మార్క్స్ తెచ్చాను. నాకు బబ్లింగ్ అన్ని వెళ్ళి వన్ థర్టీ వచ్చాయి. సో బట్ కాకపోతే సివిల్ జాబ్ అనేది నాకు త్రీ మార్క్స్ ఫోర్ మార్క్స్తో మిస్ అయిపోయింది. నాకు ఏపీఎస్పీ జాబ్ అనేది ఓపెన్ కేటగిరీలో చిత్తూరు బెటాలియన్లో రావడం జరిగింది. సో ఇది ఇదంతా ఎందుకంటే ఒక లైఫ్ అచీవ్మెంట్ చేసేటప్పుడు మనం ఎన్ని ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, ఎన్ని స్ట్రగుల్స్ చూసి వచ్చింటామో అందరికీ ఎక్స్ప్రెస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఏంటంటే నేను ఈ ప్రిపరేషన్లో వచ్చే ముందు నేను చాలా బ్యాక్గ్రౌండ్ పూరే. I'm not a middle class family, middle class family నుంచి నేను వచ్చిన వాడిని. సో వాటిలో భాగంగా నేను ఒకసారి పర్ మంత్ హాస్టల్లో కానీ స్టడీ హాల్ ఫీజు కానీ అంతా కలుపుకుంటే నియర్లీ ఒక ఫైవ్ థౌజండ్ వచ్చేది. అప్పుడప్పుడు త్రీ థౌజండ్ అడ్జస్ట్ అవ్వడము, ఫ్రెండ్స్తో అప్పు ఇప్పించుకోవడము, మరి వాళ్ళకి రిటర్న్ చేయడము, ఒకసారి రిటర్న్ చేయలేక ఇబ్బందులు పడ్డము, ఇంకెప్పుడు ఎగ్జామ్ పెడతారని ఫీల్ అవ్వడము, ఇంకెప్పుడు మెయిన్స్ పెడతారని ఫీల్ అవ్వడము, ఈవెంట్స్కి వెళ్తాము, ఈవెంట్స్కి వెళ్తే సరిగ్గా ఫుడ్ తీసుకోము, సరిగ్గా ఫుడ్ తీసుకుంటే లెగ్ ఇంజూరీస్ అవుతాయి.
తర్వాత ఎవరైతే ఇప్పటి ఇక్కడి వరకు ఈ వీడియో చూసారో వాళ్ళు ఒకసారి కింద కామెంట్ చేయండి, మీరు నిజంగా పోలీస్ కానీ ఎస్ఐ జాబ్ కానీ క్రాక్ చేయాలనుకున్నారా? సో మీరు ఎస్ఐ కానిస్టేబుల్ జాబ్ క్రాక్ చేయాలనుకుంటే ఒకసారి మీద మెన్షన్ చేయండి, నేను మీకు ఒక అడ్వైస్ ఇస్తాను. ఇంకో సరే వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎప్పుడన్నా కానీ గుర్తుపెట్టుకోండి, ఆ కాంపిటీషన్ అనేది చాలా తక్కువే ఉంటుంది, ఏం ఎక్కువ ఉండదు. అప్లికేషన్లు అన్నీ ఎక్కువ పడతాయి, బట్ ప్రతి ఒక్కరు ప్రయత్నం పెట్టరు. బుక్స్ అందరి దగ్గర ఉంటాయి, ప్రతి ఒక్కరూ చదవరు. టెస్ట్ సిరీస్ అందరు కడతారు, ప్రతి ఒక్కరూ రాయరు. శ్యామ్ ఇన్స్టిట్యూట్ సండే సండే ప్రతి ఒక్కరు టెస్ట్ రాస్తారు, ప్రతి ఒక్కరు వెరిఫికేషన్ చేసుకోరు. ఎప్పుడైతే వెరిఫికేషన్ చేసుకుంటారో మన మిస్టేక్స్ ఏంటి, మన ఫాల్ట్ ఏంటి, అదేంటి ఇదేంటి అని అప్పుడు ఆటోమేటిక్గా మన స్టెప్స్ అనేది బయటకు వచ్చేస్తాయి, ఏమి మనం ఫర్దర్ తీసుకోవాలని. సో ఎవరైనా కానీ చేస్తున్నప్పుడు నార్మల్గా ఇలా క్రియేట్ చేసుకోండి ఒక టైం టేబుల్ అనేది. ఇంకోటి టైం టేబుల్కి సంబంధించి నేను ఒక వీడియో అప్లోడ్ చేసి పెడతాను ఫుల్ క్లారిటీగా. సరే, ఇది నా డీటెయిల్స్ అయిపోయిన తర్వాత నేను ట్రైనింగ్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాను. So twenty sixth twenty seventh training అంటున్నారు, బట్ ఆ డేట్ ప్రకారము మనము ట్రైనింగ్కి వచ్చేసినాము అన్న అన్న దాని ప్రకారం కాన ఆ డేటు అవి ఇవి సరే అవన్నీ చూసేసుకున్న తర్వాత నేను ఇంకోటి ఏంటంటే ఈ ట్రైనింగ్లో ఈ ట్రైనింగ్లో జరిగే ప్రతి ఒక్కటి అంటే జరిగే ప్రతి ఒక్కటి నేను వీడియో రికార్డ్ చేసి పెడుతూనే ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ట్రైనింగ్కి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళ డ్రిల్స్ పాసిబుల్ ఉన్నా, తర్వాత మెస్ అయినా, ఫుడ్ అయినా, క్లాత్స్ అయినా, ఏవైనా సరే నేను వీడియో కనీసం టూ త్రీ మినిట్స్ అయినా తీసి అప్లోడ్ చేస్తాను. మీరు ఎప్పటికప్పుడు ఈ ఛానల్ని అప్డేట్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టుకోండి, ఎందుకంటే మీకు ఎప్పటికైనా సరే అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఈ ఛానల్లో వస్తూనే ఉంటుంది. నేను నా లైఫ్లో ఒక కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్గా ఇంకా ఎలా లైఫ్ టర్న్ అవుట్ చేయబోతున్నాను, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఒక ఏపీఎస్పీ కానిస్టేబుల్గా ఎదిగి అక్కడి నుంచి మరి ఇంకా నెక్స్ట్ ఆ ప్రిపరేషన్ ఎలా చేస్తాను, ఎలా వెళ్తాను ముందుకనే దాన్ని ప్రతి సంబంధించి నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and thank you for support. నేను ఎన్ని వీడియోస్ చేసినప్పటికీ మీ సపోర్ట్ లేకపోతే I'm nothing. మీరు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. So thank you for watching. మీకోసం నేను చేసే ఎఫర్ట్ ఏదైనా ఉందంటే ఒక పోలీస్ ఆస్పిరెంట్ ట్రైనింగ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఆ లైఫ్ ఎలా లీడ్ చేయాలనే దాన్ని బట్టి నేను ఇది చేస్తాను. సో ఇది friends, thank you for watching, thank you for supporting. Keep pushing yourself every day. ప్రతి ఒక్కరోజు ఒక కొత్త ఆపర్చునిటీ అన్నది ఒక కొటేషనే, బట్ ప్రతిరోజు ఒక కొత్త ఆపర్చునిటీ అన్నది రియాలిటీ. దాన్ని మనం రియలైజ్ అయ్యి రేపటి నోటిఫికేషన్ ఆలోచించే బదులు ఈరోజు మనం ఎంత బాగా చదువుకున్నాం అని ఒకటి ప్రిపేర్ అయితే చాలు, మనం డెఫినెట్లీ ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ జాబ్ కొడతారు. Thank you for watching.